ధర దిగాలు అంటూ ఎండుమిరపకాయల గురించి గుంటూరు ఎడిషన్లో శుక్రవారం ఓ వార్త వేశారు. దీనిలో రెండు ఫోటోలు వేశారు. మొట్టమొదటి ఫోటో మిరపకాయలు వేశారు. రెండోది మిరపకాయల మార్కెట్, గుంటూరు మార్కెట్ ఫోటో వేశారు. మిర్చి క్వింటాల్ 13,000. ఏడాదిగా మిర్చి ధరలు పతనం. దిగుబడులున్నా పెట్టుబడి రాని దుస్థితి. ఇప్పటికే కోల్డ్ స్టోరేజీల్లో లక్షల టిక్కీల నిల్వ. 20వ తేదీ నుంచి యార్డులో కొనుగోళ్లు ప్రారంభం అని చెప్పి కర్టన్ రైజింగ్ స్టోరీగా ఇచ్చారు. గుంటూరు సిటీ, జనవరి 16, ఆంధ్రజ్యోతి. మిర్చి ఘాటు ధరలో లోపిస్తుంది. దిగుబడులు ఆశాజనకంగా ఉన్నా ధర లేకపోవడం రైతులు నష్టపోతున్నారు. ఏడాదిగా మిర్చి ధరలు పాతాళానికి పడిపోవడంతో రైతులు దిగాలుగా ఉన్నారు. ఒకప్పుడు మిర్చి పండించి లాభాలు గడించిన రైతులు ఈ సాగును వీడలేక ఎప్పటికైనా ధర పెరగకపోతుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఏడాదిగా పరిస్థితిలో మార్పు రాకపోగా మరింత దిగజారిపోతూ ఉన్నాయి. గత ఏడాది జనవరి నుంచి ధరలు పాతాళానికి పడిపోవడంతో రైతుల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. సాధారణంగా సీజన్ ఆరంభంలో మంచి ధర పలికే ఆనవాయితీ కూడా ఈసారి తప్పింది. ఎగుమతి ఆర్డర్లు తగ్గడం, ఆయా రాష్ట్రాల్లో కూడా వెరైటీలు బాగా పండటంతో మిర్చి ధర పతనం అవుతుందని వ్యాపారులు చెబుతున్నారు. గత ఏడాది గుంటూరు మిర్చి యార్డుకు తెచ్చిన పంటలకు సరైన గిట్టుబాటు ధర రాకపోవడంతో రైతులు లక్షలాదిగా టిక్కీలు కోల్డ్ స్టోరేజీల్లో నిల్వ చేశారు. ఏడాది పొడవునా ఒకే ధర ఉండటంతో వాటిని మధ్యలో అమ్మే ప్రయత్నం చేయలేదు. ఈ క్రమంలో సోమవారం నుంచి గుంటూరు మిర్చి యార్డులో కొనుగోళ్ల ప్రక్రియ ప్రారంభం కానుంది. ఒక్కరోజే సుమారు 80,000 టిక్కీలు అమ్మకానికి వస్తాయని యార్డు అధికారులు అంచనా వేస్తున్నారు. పాత పంట లక్షల టిక్కీలు పేరుకుపోతే కొత్త పంట ధర విషయంలో పెద్దగా డిమాండ్ ఉండకపోవచ్చు అని చెప్పి వ్యాపారులు అంటున్నారు. గుంటూరు మిర్చి యార్డులో ప్రస్తుతం కామన్ వెరైటీగా చెప్పే 334, నంబర్ 5, 273, గుంటూరు సన్నం, సూపర్ 10, 341 కనిష్ట ధర 7,000 వరకు మాత్రమే ఉంది. గరిష్ట ధర 19,000 ఉంది. అయితే 13,000కు మించి కొనుగోళ్లు జరగటం లేదు. స్పెషల్ వెరైటీగా చెప్పబడే తేజ, బ్యాడిగి, దేవనూరు డీలక్స్ కనిష్ట ధర 7,500, గరిష్ట ధర 20,700 ఉండగా 15,000కు మించి కొనుగోళ్లు జరగటం లేదని సమాచారం. తగ్గిన సాగు, పెరిగిన పెట్టుబడి. గత ఏడాది పెద్దగా మిర్చికి ధరలు లేకపోవడంతో ఉమ్మడి జిల్లాల్లో ఈ ఏడాది మిర్చి మిగతా ఏడో పేజీలో.
కంటిన్యూషన్. సాగు తగ్గింది. గత ఏడాది 2,37,398 హెక్టార్లలో మిర్చి సాగు కాగా ఈ ఏడాది కేవలం 1,45,713 హెక్టార్లలో మాత్రమే సాగు చేశారు. కొన్ని తెగుళ్లు వచ్చినప్పటికీ ప్రస్తుతం పంట బాగానే ఉన్నది. దిగుబడి కూడా పెరుగుతుందని రైతులు అంచనా వేస్తున్నారు. మిర్చి సాగు పెట్టుబడి ఏటేటా పెరుగుతూనే ఉంది. ఈ ఏడాది ఎకరాకు 2 లక్షల నుంచి 2.5 లక్షల పెట్టుబడి అవుతుందని రైతులు చెబుతున్నారు. ఎకరాకు 20 క్వింటాళ్ల దిగుబడి వస్తుందన్న అంచనాలో రైతులున్నారు. పూర్తి స్థాయిలో పంట చేతికి వచ్చేటప్పటికి ఇదే ధరలు కొనసాగినా రైతులు పెద్దగా నష్టం వాటిల్లదు. కానీ ఒకవేళ ధరలు మరింత పతనమైతే మాత్రం ఎకరాకు 50,000 నుంచి 70,000 వరకు నష్టం వస్తుందని అంచనా వేస్తూ ఉన్నారు. తెలంగాణలోనూ సాగు. గుంటూరు జిల్లాలో పండించే తేజ వెరైటీకి ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ ఉంది. ఘాటు ఎక్కువగా ఇష్టపడే ముస్లిం దేశాలు, దక్షిణ చైనాకి గుంటూరు మిర్చి ఎగుమతి అవుతుంది. గుంటూరు జిల్లాలో పండిస్తున్న తేజ వెరైటీలో ఘాటు 70,000 నుంచి 80,000 యూనిట్స్ వరకు ఉంటుంది. ఈ రకం ఎక్కువగా పండించేందుకు నేల అనువుగా ఉండటంతో దిగుబడి కూడా ఎక్కువగా వచ్చేది. అయితే 4 ఏళ్లుగా ఇదే పంటను తెలంగాణలో కూడా సాగు చేస్తున్నారు. ఖమ్మం, మధిర ప్రాంతాల్లో పండుతున్న మిర్చిని ఎక్కువగా బంగ్లాదేశ్కు ఎగుమతి చేస్తూ ఉన్నారు. దీంతో గుంటూరు యార్డ్ నుంచి ఆర్డర్లు తగ్గాయి. అంతర్జాతీయంగా కూడా మిర్చి సాగు పెరిగిందని, ఈ క్రమంలో ధరలు పతనం అవుతున్నాయని తెలుస్తా ఉన్నది.